Good morning friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా చాలా డేస్ తర్వాత ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్కి వెళ్తుంది అనమాట. సో మా ప్రిన్స్కి కొత్త కొత్తగా ఉంది. హోంవర్క్ నిన్న కంప్లీట్ చేసింది అనమాట. నిన్న కంప్లీట్ చేసి ఇంకా చేయలేదేమో. వాళ్ళ టీచర్ ఏం చేసిందంటే రెడ్ మార్క్తోని హాలిడేస్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని రాసింది. అది కూడా హోంవర్క్ ఏమో, నేను అది చేయలేదని చెప్పేసి గోల గోల చేసింది. చేసామమ్మ హోంవర్క్ అంటే ఇంక ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుంది. ఇంకైతే హీటర్ పెట్టేశాను. స్నానం చేయించేసి రెడీ చేసి స్కూల్కి పంపించేస్తాను. టిఫిన్ ఏం చేస్తాం? వద్దా? అసలు
అసలు
కొట్టాలి నిన్నే.
కొట్టాలి నిన్నే.
ఏయ్.
ఏ.
సో మా ఫ్రెండ్స్ అమ్మ స్కూల్కి వెళ్తుందా? ఫ్రెండ్స్ అందరికీ welcome back again. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నిన్న గుడ్ న్యూస్ అని చెప్పగానే చాలామంది గెస్ట్ చేశారు. కొంతమంది ప్రెగ్నెన్సీ అనుకున్నామక్క, కానీ కాదు, ఇలా హౌస్ చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి నేను ఎంత సంతోషపడుతున్నానో మీరు అంతే హ్యాపీగా రిప్లైస్ అయితే ఇచ్చారు. చాలామంది మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. అండ్ ఇంకా మా నాన్న తాపీ పని చేస్తాడు, మా నాన్న ఉన్నాడక్క, టైల్స్లో మా హస్బెండ్ వర్క్ చేస్తారు, మాది షాపు టైల్స్ మార్బుల్స్కి సంబంధించింది, మా ఆయన ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు. ఇలా చాలామంది అప్రోచ్ అయ్యారు. నాకు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా కామెంట్స్ చాలామంది పెట్టారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అండి. ఇంక ఇప్పటి నుంచి అయితే దానికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఈరోజు సిద్ధాంతి గారు మేస్త్రి గారు ఇద్దరు వస్తా అన్నారు. పంపులు వచ్చేటప్పుడే నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ కూర్చున్నామంటే తొందరగా అయ్యే పని కాదనమాట. అందుకనే పంపులు వచ్చేటప్పుడు ఇంకా ప్రిన్సీకి మా వారు స్నానం చేపిస్తున్నారు. నేను మొత్తం ఊడ్చేసి తడిమాపు అయితే పెట్టుకొని వచ్చాను అనమాట. అంటే ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత 3 డేస్కో 4 డేస్కో ఈ వ్లాగ్ అనమాట.
చాలా డేస్ నుంచి మూసి ఉంది కదా అని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు అయితే ముందు ముందు షేర్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే మైండ్లో చాలా ఉన్నాయి, అసలు ఏం అర్థం కావట్లేదు. మీకు మేస్త్రి గారు వచ్చాక ఆయన వచ్చాక ఏం చెప్పారు ఏంటనేది కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మేము అనుకున్న దానికంటే బడ్జెట్ నిజంగానే మీరు గెస్ట్ చేసినట్టే చాలా ఎక్కువైపోతుంది. సో ఆ బడ్జెట్ చూస్తే మళ్ళీ వెనకడుగు వేస్తాము అని చెప్పేసి భయం వేస్తుంది అనమాట. కానీ ఎట్లా లేదైనా ఇక ఒక్కటే గట్టిగా నమ్మానంటే ఇప్పుడు మా నాన్న కానివ్వండి, వచ్చిన సిద్ధాంతి కానివ్వండి, మేస్త్రి గారు కానివ్వండి, పెద్దోళ్ళు ఉంటారు కదా వాళ్ళు కానివ్వండి, ఇల్లు కట్టినా పెళ్లి చేసినా ఖచ్చితంగా అప్పు అనేది అవుతుందంట. అవి రెండు అసలు పెద్దవి అంట మన లైఫ్లోనే, ఇంకా వాటి ఖచ్చితంగా ఉంటుందమ్మా, ఎంతో కొంత అప్పు అవ్వంది అయితే అవ్వదు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు అనమాట. అదే భయం వేస్తుంది. ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము వృధా ఖర్చు చేస్తున్నాం అని అన్న వాళ్ళకు కూడా లేదు మేము కొంత సేవింగ్ చేసుకున్నాం, దాంతో ఇదిగోని మా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుంటున్నాం అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొత్తానికైతే మా డైలీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూనే నా పర్సనల్ విషయాలు కూడా, అంటే ఈ ఇంటి గురించి మాత్రం ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నాము, కొంచెం భయంగా ఉంది, కొంచెం టెన్షన్గా ఉంది. ఇంకా చెప్పాలంటే ఎంత హ్యాపీగా ఉందో అంతే భయం కూడా ఉందన్నమాట. సో ఎలా మా నాన్న అంటాడు, ఎప్పటికైనా తల్లిదండ్రులకి ఎంత పెద్దోళ్ళైనా ఎంత పిల్లలు ఉన్నా కూడా చిన్నపిల్లలే కదా, ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయారు మీరు అక్కడ, పక్క నుండి చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు లేకపోయారు బిడ్డ, మరి అక్కడ రేట్లు ఎట్లున్నాయో ఏమో నాకేం తెలియదు. వచ్చి అంటే ఉంటుంది కదండి, ఇల్లు పని స్టార్ట్ చేసామంటే మామూలు విషయం కాదు, చాలా పనులు ఉంటాయి కదా. మా నాన్న టెన్షన్ అదనమాట, చేసుకోగలరా చేసుకోలేరా అని చెప్పేసి మా నాన్న కంగారు పడతా ఉన్నాడు, ఆ మాటలు అయితే అంటూ ఉన్నాడు అనమాట. నిజంగానే మేము చిన్నపిల్లలు, నాకు అదే అనిపించింది, మేము కరెక్ట్గా తీసుకుంటామా, స్టెప్ వేసేది కరెక్టా కాదా అని చెప్పేసి అదొక భయం కూడా ఉందన్నమాట. ఇంకా నేను చెప్పాను, ఏ డౌట్ ఉన్నా నేను యూట్యూబ్లో చెప్పేస్తాను బాపు, వాళ్ళే నాకు సజెషన్స్ ఇస్తారు, ఇలా కాదు ఇలా అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. నేను ఏం చేయబోతున్నాను ఏం చేస్తున్నాను అనేది ప్రతిదీ చెప్తున్నాను కదా, వాళ్ళే సజెషన్స్ ఇస్తున్నారు సబ్స్క్రైబర్స్ అని చెప్పి మా నాన్నకైతే చెప్పాను అనమాట. ఇంకా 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 అని బాగా అలవాటు అయిపోయింది. సో నిజంగా చాలా టెన్షన్ అవుతుందండి, ఇల్లు అనేది చిన్న విషయం కాదు, ప్రతి ఒక్కరిది డ్రీమ్ అది. సో దాన్ని ఫుల్ఫిల్ చేసే టైంలో వచ్చే టెన్షన్ ఏమో ఇది. సో <laughs> చేసుకున్న సేవింగ్స్ నుంచి వెళ్ళి ఇంకా మేమైతే ఇల్లు అయితే కట్టుకోబోతున్నాము. సిద్ధాంతి గారిని పిలిచాము, మేస్త్రి గారిని పిలిచాము, వాళ్ళు మధ్యాహ్నం వస్తా అన్నారు. పొద్దున్నైతే ప్రిన్స్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాము. ఈడు ఇప్పటిదాకా పడుకున్నాడు, ఇప్పుడే లేచాడనమాట. ఇంకా మా ఆయనకైతే చాయ్ పెట్టేశాను. ముందు ఆయనకి చాయ్ ఇస్తే ఆయన బుర్ర పనిచేసిద్ది. ఇంకా మా ఆయన కూడా చాలా టెన్షన్ అవుతుంది. ఒక్క మేస్త్రితోనే మేమేమి కనుక్కొని ఆగిపోవట్లేదు, ఒక ఇద్దరు ముగ్గురిని అయితే అప్రోచ్ అయ్యామన్నమాట. మీకున్నది చెప్పేస్తాను, ఇంకా మళ్ళీ ల్యాగ్ చేస్తూ ఎందుకు. కానీ మేము ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి కనుక్కుంటూ కనుక్కుంటూ వస్తుంటే వుడ్ వర్క్ కాకుండానే పిల్లర్స్ పాతవి ఉంచేసి మొత్తం గోడలన్నీ పడేసి నేల కూడా దిమ్మేసి కొట్టి ఇంకా కొంచెం మట్టి కూడా తోలిచ్చేసి చేస్తే, అదే మెరక తోలిచ్చి చేస్తే ఒకలేమో దానికి అయ్యే కాస్ట్ 8.5, ఒకలేమో 12.5, ఒకలేమో 13.5 అని చెప్పారు. వుడ్ వర్క్ కలిపితే ఇంకొక 3-3 లక్షలు ఎక్స్ట్రా అవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అదండి వాళ్ళ ఎస్టిమేషన్. ఇవాళ వచ్చే అన్నతో ఇంకా ఫైనల్ అయిపోతుంది. ఈ మేస్త్రితోనైతే ఫైనల్ అయిపోతుంది. ఎందుకంటే ఈ అన్న కొంచెం మంచి మంచి అపార్ట్మెంట్స్, ఆయన కట్టిన బిల్డింగ్స్ అవన్నీ చూపించారు మాకు. సో మీకు అవి కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఈ అన్న మాకు పరిచయం అవడానికి కూడా మిడిల్లో ఇంకొకరు ఉన్నారనమాట. సో మేము మొత్తం విషయాలు మీతో అయితే నిదానంగా షేర్ చేసుకుంటూ ఉంటాను నేను. మా ప్రిన్స్ అమ్మకి చెప్తున్నాను, కొంచెం లంచ్కి వెనకాల నుంచి రా అమ్మ, నేను అక్కడే రోడ్డు మీద నిల్చుంటాను, నువ్వు వచ్చి ఒక ముద్ద తినేసి వెళ్దు, క్యారేజ్ కట్టడం అవ్వదులే అని చెప్పేసి మా ప్రిన్స్కి చెప్తున్నాను అనమాట. మళ్ళీ వంట హడావిడి పెట్టుకున్నాను అనుకోండి, అక్కడ వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు. అన్నది ఈ ఊరు కాదు, మా ఊరు కాదు, మంగళగిరి అనమాట. మా ఊరికి మంగళగిరికి ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అంతగానే ఇంకా ఒకవేళ అవుతే తీసుకొని వస్తాను, లేకపోతే ఇలా రా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మా వారు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఆ టైంకి, అందుకని చెప్తున్నాను. ఒకవేళ అక్కడ మేస్త్రి స్టార్ట్ అయ్యాడు అంటే మా ఆయన కూడా వచ్చేస్తాడు, మా ఆయన రాకపోతే ప్రిన్స్ అమ్మ రమ్మని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా స్నాక్స్ తినడానికి అమ్మ పంపించిన అప్పాలైతే బాక్స్లో పెట్టి పంపిస్తున్నాను. ఇంకా మోస్ట్లీ ఇవే తీసుకెళ్తుంది ప్రిన్స్ అమ్మ పప్పాలు. స్నాక్స్ ఇంకా ఇవి కాకుండా ఇవి తింటారు. కానీ ప్రిన్సీ ఒక ఇంట్లో ఎంబీఏ కాలేజ్కి వెళ్ళే అమ్మాయి కూడా ఇంత హడావిడి ఉండదేమో. ఇద్దరం సేవలు చేస్తూ ఉంటాం. వాటర్ బాటిల్స్ నింపేసి ఆమెకి లంచ్ బాక్స్ ఒకవేళ ముందే అయిందనుకోండి, అది స్నాక్స్ బాక్స్, బుక్స్ అన్ని సర్దుకుందా లేదా, డైరీలు ఓపెన్ చేసి సైన్లు చేయడాలు, బ్యాగులు మోసుకెళ్ళి బండి దగ్గర పెట్టడాలు, ఆమెకి అంత ఇదైపోతుంది. చెప్తున్నాను ఇక్కడ అదే ప్రిన్సమ్మ నువ్వే వాటర్ నింపుకొని బాటిల్ పెట్టుకోవాలి, స్నాక్ బాక్స్ నేను అక్కడ పెట్టేసి పెడితే నువ్వే తీసుకొచ్చి బ్యాగులో పెట్టుకోవాలి, అది ఇది అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాను. ముందు నుంచే చెప్తాను. మోస్ట్లీ మేమే గబగబా అయిపోయిద్దని మేమే చేస్తూ ఉంటాను. ఆవిడ చెయ్యను అనే రకమైతే కాదు, ఆవిడ చేసుకునిద్ది, ఇంకా మేము చేసుకుంటాము. ఒక మాట అయితే నేనైతే చెప్పాను అనమాట. తర్వాత బట్టలు కూడా ఉంటే కొన్ని మడత పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు మడత పెడితే మళ్ళీ తర్వాతకి ఎక్కువ బర్డెన్ ఉండదని చెప్పేసి బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంటికి కూడా వాళ్ళు వస్తారు కదా ప్లానింగ్ అది చేసేటప్పుడు, సో బాగోదు అని చెప్పేసి ఇల్లు కూడా అంత నీట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా లక్కీని ఫ్రెష్ చేయాలి, మేము ఫ్రెష్ అవ్వాలి. సో మా ఆయనకేమో షాప్ దగ్గర అర్జెంట్ వర్కే, ఇప్పుడు ఇంటికి వచ్చే వాళ్ళతోనే అర్జెంట్ వర్కే. ఆయన తిక్క తిక్క అయిపోతున్నాడు, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా ఇటు తెలుసుకోలేకుండా ఉన్నాడు అనమాట. ఏది పోస్ట్పోన్ చేసుకోవడానికి లేదు, అందుకనే. సో ఫస్ట్ అయితే షాప్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను. అది కాస్తలో మధ్యలో అయినా ఆపుకొని రావచ్చు, కానీ ఇది అలా కాదు కదా, వాళ్ళకి పనులు ఉంటాయి అని చెప్పేసి మా ఆయన అయితే షాప్ దగ్గరికి వెళ్తానని చెప్పేసి అన్నాడు అనమాట. ఆయన షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన పని చూసుకొని వచ్చేలోపు నేను కూడా ఇంటి దగ్గర పనులన్నీ కంప్లీట్ చేస్తే వాళ్ళు వచ్చాక వాళ్ళతో పాటు అన్నీ మాట్లాడడానికి ఇద్దరం ఉండాలి అనుకున్నామండి ప్రతి దాంట్లోనూ. ప్లానింగ్ దగ్గర నుంచి వెళ్ళి ఇంకా అయ్యే ఖర్చు మాట్లాడే విషయంలో ప్రతి దాంట్లో మేము ఇద్దరం ఉండాలి, మా ఇద్దరికి తోచిన ఇద్దరం డిస్కషన్ చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. అదే జరుగుతుంది.
బట్టలన్నీ మడత పెట్టేశాను. వేటి ప్లేస్లో అయితే పెడుతున్నాను. అంతా కుప్ప కుప్ప అయిపోయినాయండి, చిందరవందరగా అయిపోయినాయి. చూసుకొని ఇవన్నీ సెట్ చేసుకోవాలి, టైం పట్టిద్ది. చిన్న పాప పెద్ద పాప అన్ని బట్టలన్నీ కలిసిపోయాయి అనమాట. నాయి నాయి బాగానే ఉన్నాయి కానీ పిల్లలు బాగా క్లమ్జీ అయిపోయాయి. అవన్నీ ఒకరోజు చూసుకొని మడత పెట్టేసుకోవాలి. ఇంకా బెడ్రూమ్ కూడా మొత్తం నీట్గా సర్దుతున్నాను. ఈ పనులు చేస్తున్నాను లేదో లక్కీగా స్టార్ట్ చేశాడు ఏడుపు. ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వాడికి అంతే, లేచి కాసేపు ఆడిందంటే ఇంకా కాసేపటికి వాడికి ఫ్రెష్ చేసామంటే కొంచెం పాలు పట్టించినా లేకపోతే ఏదైనా ఫుడ్ తినిపించినా వెంటనే మళ్ళీ ఒకసారి పడుకునిద్ది. పడుకుని లేసాక కొంచెం యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఈవిడ ఒక్కోసారి తొందరగా లేసేది, ఒక్కోసారి అసలు లేగోదు. ఇవాళ చాలాసేపటికి లేసింది. అందుకే ఈ మామూలుగా అయితే ఈ టైం కల్లా ఆడుతూ ఆడుతూ తర్వాత ఎప్పటికో స్నానాలు అవి చేసి పడుకునేది అనమాట ఒక హాఫ్ అన్ అవర్లో. ఇప్పుడు అంత టైం లేదనమాట. ఇదిగోండి నోట్లో ఏదో పెట్టుకుందండి, నేను చూడలేదు. తర్వాత నాగి చూసి తీసాడనమాట. చిన్న చిన్న ఏమైనా కనిపిస్తే ఇప్పుడు పెట్టుకుంటుంది అమ్మగారు నోట్లో, అందుకే ఎప్పటికప్పుడు గమనించుకోవాల్సి వస్తుంది. సో మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్త అండి. ఇంకా మొన్న అటు సైడ్కి దోమలు సన్న సన్నవి వాలుతున్నాయని చెప్పేసి జాడలో ఉన్నాయన్నీ పారేసి క్లీన్ చేశాను కదా, అవన్నీ మళ్ళీ ఫిల్ చేస్తున్నాను. సాల్ట్, పోపు గింజలు అవన్నీ వేసి ఇంకా అంట్లు కూడా తోమేశాను. ఆ బాస్కెట్లో అలాగే ఉన్నాయన్నమాట బేషన్లో, అవి కూడా తీసి యథావిధిగా వేటి ప్లేస్లో వాటిని అయితే సర్దేశాను. ఇంకోటి నాది ఇన్స్టాగ్రామ్లో కిచెన్ మొత్తం చూపించింది, 2 మిలియన్ వెళ్ళిందండి. 2 మిలియన్ వ్యూస్ వచ్చాయి. మోస్ట్లీ కామెంట్స్ వచ్చాయి, ఏమొచ్చాయంటే సర్దే కాబట్టి నీ కిచెన్ అలా ఉంది, లేకపోతే అలా ఉంటుందా ఏంటి, రోజు అలా మెయింటైన్ చేయగలరా ఏంటి అని. వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ చూడరు కదా, వాళ్ళకి తెలియదేమో నాది రెగ్యులర్గా కిచెన్ నీట్గానే ఇలాగే క్లీన్గా ఉంటుందని. సో ఈసారి దానికి సంబంధించింది కూడా వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తాను. నేను మర్చిపోయింది ఏంటంటే సేమ్ థింగ్ యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసుకుంటే బాగుండేది. చాలా మిస్ అవుతున్నాను, చాలా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను, మళ్ళీ అందుకే వెనకబడుతున్నాను. కొంచెం టైం తీసుకొని టైం కుదుర్చుకొని ఇందులో అందులో షార్ట్స్ కలిపి పోస్ట్ చేసుకోవాలి. కామన్గా చూసేవాళ్ళు అంటే యూట్యూబ్ ఇన్స్టా చూసేవాళ్ళు కూడా చాలామంది ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో చూసి అయితే పోస్ట్ చేయాలి. చాలా హ్యాపీగా అనిపించిందండి. కిచెన్కి సంబంధించింది 2 మిలియన్ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ మా డిస్కషన్స్ అన్నీ ఇంటి గురించే అనమాట. పలానా ఆయన దీనికి లెక్కే లేదు, పలానా దానికి లెక్కే లేదు, ఇది కూడా కలిపితే ఇంత అవుద్ది, మన బడ్జెట్ ఇంత కదా, ఇంతలో అయిపోతే బాగుంటుంది కదా, ఈ అమౌంట్ వస్తాయి, ఈ అమౌంట్ తగ్గుతాయేమో, ఈ అమౌంట్ ఇవి వస్తాయా రావా అనేది అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏమన్నా తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి, ప్రతిదీ తీసుకుంటాము, ప్రతిదీ చదువుతున్నాము. రిప్లై ఇవ్వడానికి కాస్త లేట్ అవుతుంది కానీ మీ పిల్లలు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారని చెప్పేసి ఆలోచించి ఇలా చేయండి అమ్మా అని అయితే ఖచ్చితంగా సలహాలు ఇవ్వండి. సో ప్రతి ఒక్కరి దగ్గర నుంచే సలహాలు వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్లీ బియ్యం కడిగి అయితే పొయ్యి మీద పెట్టాను. కూర అయితే ఏం చేయట్లేదండి, పచ్చళ్ళు ఉన్నాయి అవి వేసి పెడదామని. ఇదిగోండి వచ్చారు మేస్త్రి వాళ్ళు. వీళ్ళైతే ఫస్ట్ ప్లాన్ చేశారు మేస్త్రి గారు, మా ఆయనకి ఎలా కావాలో రూమ్స్, నాకు ఎలా కావాలో ఒక ప్లాన్గా అయితే ఒక 2-3 గీసాము. ఇలా ఇలానే ఉన్న పిల్లర్స్తో ఒకటి, కొత్త పిల్లర్స్ అయితే ఎక్కడ పడతాయి అనేది, ఉన్న ప్లేస్లో ఎన్ని రూములు పడతాయి, ఎలా వస్తుంది ఏంటనేది వేసామన్నమాట. ఇది 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను, మెట్లు అక్కడ.
సో అలా చాలా వేసుకుంటూ వచ్చాము. తర్వాత సిద్ధాంతి గారు రావాలి. మనం అనుకున్న ప్లాన్కి కరెక్ట్గా ఏమంటారు, వాస్తు ప్రకారంగా ఉన్నాయా లేదా అని సిద్ధాంతి గారికి చూపించాలి. సిద్ధాంతి గారిని తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. ఇంకా ఆయన కూడా వచ్చారు. వచ్చాక ఆయన కూడా చూసి అసలు మేము గీసింది కానీ మేస్త్రి గారు గీసింది కానీ అసలు అట్టర్ ఫ్లాప్ అనమాట. ఈ రెండు సెట్ అవ్వవు మా ఇంటికి, రెండు కూడా వాస్తు ప్రకారంగా లేవంట. ఆయన గీసి ఇచ్చారు. ఇంకా ఆయన ఎక్కడ ఏది ఉండాలి, ఎన్ని గుమ్మాలు ఉండాలి, ఎన్ని కిటికీలు ఉండాలి, ఏది ఎటువైపు ఉండాలి అనేది ప్రతిదీ మాకు ఎలా కావాలో అలా ఆయన గీసి ఇచ్చేసారనమాట. ఆయన ఇచ్చాక వాటికి అయ్యే బడ్జెట్, ఆ అన్న ఏ మెటీరియల్ వాడతారు, ఏమేమి వేస్తారు, ఏమేమి కట్టడాలు ఉన్నాయి ఏంటనేది మొత్తం రాస్తున్నారనమాట. అది ఎంత హైట్ లేపాలి, ఎన్ని గుమ్మాలు తీసుకోవాలి, ఏ గుమ్మాలు తీసుకోవాలి, కిటికీలు ఏవి తీసుకోవాలి, టైల్స్ ఏవి తీసుకోవాలి, మార్బుల్స్ ఏవి తీసుకోవాలి, వాటికి సంబంధించి సిమెంట్ ఏం వాడతారు, ఐరన్ ఏం వాడతారు, ఇలాంటివన్నీ ఎస్టిమేషన్ వేసి చెప్తున్నారనమాట. ఏం వాడతారో చెప్పారు, టోటల్ ఎస్టిమేషన్ కూడా ఎంత అనేది చెప్పారనమాట. మేము ఇంక ఇక్కడ డిసైడ్ అయింది ఏంటంటే అంతా మాట్లాడుకున్నాము, ఒక్కసారి ఆ అన్న కట్టిన బిల్డింగ్స్ కూడా చూద్దాము, చూసి ఆ అన్న కట్టడం ఎలా ఉంది ఏంటనేది చూసిన తర్వాత ఫైనల్గా డిసైడ్ అవుదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇంకా బయట నుంచే కర్రీ తీసుకొస్తానంటే వద్దని చెప్పేసి ఇంట్లో ఉన్న పచ్చళ్ళు ఉన్నాయి నాన్ వెజ్, అవి వేసుకొని అయితే తింటున్నాం అనమాట. ఆ అన్న వాళ్ళు మొత్తం ఎస్టిమేషన్ ఇచ్చేసి వెళ్ళారు. సో మేము అనుకున్న దానికన్నా ఒక 3-4 ల్యాక్స్ అలా ఎక్కువ అవుతున్నాయి. టైం కూడా 4 అవుతుందండి మేము తినే టైంకి. సో చూస్తాము, చూసి ఏమన్నారు ఏంటనేది కూడా రేపటి వ్లాగ్లో అయితే మీకు ఇంకా క్లియర్గా చెప్తాము. ప్రిన్స్ అమ్మకు కూడా నేను చికెన్ పచ్చడి వేసేసి నెయ్యి వేసి ఆమెకు పెట్టి పంపించేసాను. మేము దాంతోనే తింటున్నాం అనమాట. ఇంకా ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.